ఎరువుల విషయంలో తెలంగాణ పట్ల కేంద్రం వివక్ష చూపుతోందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై రాష్ట్ర ప్రభుత్వంపై కావాలనే ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు ఎరువుల కొరతతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారన్న మంత్రి వాటి తయారీ సరఫరాపై పూర్తి ఆధిపత్యం కేంద్రానిదేనని స్పష్టం చేశారు క్షేత్రస్థాయిలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెల్లడించారు తెలంగాణ రైతులందరూ బీజేపీ నాయకత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు ఎరువుల వైఫల్యం బాధ్యత బీజేపీ తీసుకోవాల్సిందేనన్నారు రామగుండం ఎరువుల కర్మాగారంలో ఉద్దేశపూర్వకంగా నాలుగు నెలలుగా ఉత్పత్తి జరగట్లేదని వెంటనే కర్మాగారంలో ఎరువులు ఉత్పత్తి చేసి సరఫరా చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు క్షేత్ర స్థాయిలో రైతులు ఇబ్బంది పడుతున్నారు నేను మాజీ మార్కెట్ చైర్మన్గా గా సహకార సంఘాలకు సంబంధం వ్యక్తిగా రైతు బిడ్డగా క్షేత్రస్థాయిలో రైతులు పడుతున్న ఇబ్బందిని గమనిస్తా ఉన్నాం వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ ఇబ్బందిని గమనిస్తా ఉన్నాం కానీ మీకు సహకారం అందించడానికి మా చేతిలో ఎరువుల తయారీ ఉత్పత్తి లేదు మన రాష్ట్రంలో ఉన్న రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా కావలసిన నాలుగు నెలలుగా ఉత్పత్తి కాకుండా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది మేము డిమాండ్ చేస్తాం రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ఉత్పత్తి చేసి తెలంగాణ రైతులకు ఎరువులు వేయమని అది కూడా సహకరించడంలో ఇవాళ రాష్ట్రానికి రావాల్సినటువంటి దాదాపు పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సి ఉంటే ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ మెట్రిక్ ఫైవ్ పాయింట్ ట్వంటీ ల్యాక్స్ మెట్రిక్స్ మాత్రమే వచ్చినది ఇది ఈ ప్రభుత్వం యొక్క ఎంత పెద్ద నిర్లక్ష్యం జరుగుతోందో ఒకసారి చూడండి మనందరం గురిసే రైతులు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది కేంద్రంలో ఉన్నటువంటి బాధ్యత గల వ్యక్తులు బాధ్యత రాహిత్యా వ్యవహరిస్తానంది లోక్సభ సభ్యులు రాజ్యసభ సభ్యులుగా లక్ష్మణ్ గారు కృష్ణయ్య గారు ఉండి కూడా ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఈ రోజు ఇక్కడ ఎరువుల సరఫరాకు సంబంధించిన పూర్తిగా వైఫల్యం భారతీయ జనతా పార్టీ వహించాల్సిందే నేను మళ్లీ చెప్తా ఉన్నా విత్తనాలు లేవన్నా విద్యుత్ లేదన్నా ఇంకేదైనా రైతాంగానికి ఇబ్బంది కలిగినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది కానీ ఎరువులకు సంబంధించి ఎరువులకు సంబంధించి మాత్రం పూర్తిగా తయారు సరఫరా బాధ్యత కేంద్రం ఇదే ఇలా మీద కేంద్రం మీద మరి కాదు ఫెడరల్ సిస్టమ్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల విధులు విధి నిర్వహణ యొక్క బాధ్యతలో మీరు పర్యవేక్షించినప్పుడు కూడా స్పష్టంగా రసాయనాల ఎరువులకు సంబంధించినటువంటి శాఖ కేంద్రంలో ఉంటే తప్ప రాష్ట్రాల్లో ఉండదు ఒక తెలంగాణ కాదు దేశంలో ఏ రాష్ట్రంలో ఉండదు అందుకే ఇలా మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా కిషన్ రెడ్డి గారు పండిత్ సంజయ్ గారు నిజంగా మీరు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బిడ్డలైతే తెలంగాణ రైతుల గోసలు మీరు పట్టించుకోదుకుంటే తెలంగాణ రైతుల గోసలను తీర్చాలనే తపన మీ పార్టీ కుంటే ఇలా రైతులకు సంబంధించినటువంటి ఎరువుల సరఫరాకు సంబంధించిన అంశం మీద వెంటనే స్పందించి కేంద్ర మంత్రిని విజ్ఞాపన చేస్తారా బెదిరిస్తారా దండం పెడతారా చేత లేదా చేత కాదా కాకపోతే మమ్మల్ని మేము రమ్మంటారా ఏదేమైనా ఇలా తెలంగాణ రైతులకు అవసరమైనటువంటి చివరికే సార్ ఒక నెల రోజులు పాటు ఇటు మరి పత్తి ఇతరాలకు సంబంధించినటువంటి దిగుబడులకు సంబంధించిన ప్రభావం పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి రాజకీయ కక్ష ఉంటే తెలంగాణ ప్రభుత్వం మీద ఇంకేదైనా విధంగా తీసుకోండి రాజకీయ వేధింపులు చేయదకుంటే తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రజా ప్రజలను ఇంకో రకంగా వేధింపులకు గురి చేయండి కానీ నేరుగా రైతులకు మీద ప్రభావం పడుతూ రైతులు ఇబ్బంది పడుతూ రైతులు రోడ్ల పొట్టి తిరిగే పరిస్థితి రావడానికి కారణమైన బీజేపీ స్పందించకపోతే నేను రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షునికి ముఖ్యమంత్రి గారికి మంత్రులందరూ కూడా కోరుకుంటున్నాం త్వరలోనే భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కార్యాచరణ తీసుకుని ఎలా రైతుల సహకారంతో ఒత్తిడి తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం మంచి మాటగా సామదాన భేద దండోపాయాలుగా అనేక సందర్భాలు విజ్ఞప్తి చేసినాం ఈ హెచ్చరికగా భావించుకోండి